ఒక వ్యక్తి మానసికంగా బాధపడుతున్నట్టు తెలియజేసే సంకేతాలు ఏమిటి? నెంబర్ 1, ఆకలి, నిద్ర అనేవి తగ్గిపోతుంటాయి. ఇంతకుముందు ఎలాగ తినేవాళ్ళు ఇప్పుడు ఎలా తింటున్నారు, ఆ తినే నంబర్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ కానీ తినే క్వాంటిటీ కానీ తగ్గిపోవడం జరుగుతుంటుంది. లేదా టైమింగ్స్లోని మార్పులు ఉండుండొచ్చు. సో ఇంతకుముందు ఒక 6 గంటలు నిద్రపోయేవారు అనుకుందాం, ఇప్పుడు ఆ టైమింగ్స్లోని మార్పులు ఉంటాయి. రాత్రి పడుకోవడం మానేసి ఉదయం పడుకోవచ్చు, లేకపోతే the quantity of the sleep చాలా తగ్గిపోవచ్చు. అంటే 8 గంటలు పడుకునేవాడు ఇప్పుడు 3-4 గంటలే పడుకోవచ్చు. నిద్రలో ఊరికే లేగడము, కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నిస్తే వెంటనే నిద్ర రాకపోవడం, ఇలాంటి మార్పులు కనబడుతూ ఉంటుంటాయి. రెండోది, మూడ్లోని చేంజెస్ కనబడుతూ ఉంటాయి. మూడ్ అంటే తను ఎలాగో సంతోషంగా ఉన్నాడా, బాధగా ఉన్నాడా, ఒక న్యూట్రల్ మూడ్ అంటూ మనిషికి ఉంటుంది. అందులోని మార్పులు అనేవి కనబడుతూ ఉంటాయి. లైక్ డిప్రెస్డ్ ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు డల్గా ఉండడం కనబడుతూ ఉంటుంది. అదే స్కిజోఫ్రీనియా లాంటి, సైకోసిస్ లాంటి డిజార్డర్స్ ఉన్నాయనుకోండి, సిచ్యువేషన్ తగ్గట్టుగా బిహేవ్ చేయకుండా ఇన్అప్రాపరేట్గా బిహేవ్ చేయడము, చిరాకుగా ఉండడము, ఊరికే కోపం తెచ్చుకోవడము, ఇరిటబుల్ అయిపోవడము, యాజిటేట్ అయిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, ఒక వ్యక్తి మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు లేకపోతే మానసిక వ్యాధికి గురయ్యాడు అని మనకి తెలిపే సంకేతాలు ఏమిటి? మొదటిది మూడులోని మార్పులు. మూడ్ అంటే మన ఎమోషనల్ టోన్. ఎప్పుడు మనిషికి ఒక ఎమోషనల్ టోన్ అంటూ ఉంటుంటుంది, దాంట్లోని మార్పులు జరుగుతూ ఉంటాయి. లైక్ depression ఉన్నారు అనుకోండి, ఉదాహరణకి depression తీసుకుందాం, అందులోని ఊరికే బాధతో ఉండడము, ఎవరితోని కలవకుండా ఉండడము, నిరాశగా ఉండడము, ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అదే స్కిజోఫ్రీనియా, సైకోసిస్ లాంటి రుగ్మతల్లోని చిన్న చిన్న విషయాలు కోపం తెచ్చుకోవడము, అనుమానాలు కలిగి ఉండడము, మరియు కొన్ని సందర్భాలలోని ఫిజికల్ అగ్రెషన్ దగ్గర వాళ్ళ మీద చూపించడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. తర్వాత మానవ సంబంధాల మీద మార్పులు ఉంటాయి. ఇంతకుముందు ఫ్రెండ్లీగా ఉండేవాడు ఇప్పుడు ఉండట్లేడు. ఇంతకుముందు అందరితో కలివిడిగా తిరుగుతూ అందరితో మాట్లాడుతూ ఉండేవాడు ఇప్పుడు మాటలు అనేది తగ్గించడము, ఎవరితో దూరంగా ఉండడము, ఒంటరిగా ఉండడానికి ప్రిఫరెన్స్ ఇవ్వడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మూడవది ఆక్యుపేషనల్ ఇంపైర్మెంట్. తను చేసే పని మీద ఇంతకుముందు పర్ఫెక్ట్గా పనిచేసేవాడు ఇప్పుడు సరిగ్గా చేయలేకపోవడము, చిన్న చిన్న మిస్టేక్స్ దొరలడము, లేకపోతే పనిని వదిలేయడము, ఎవరితోని కలవకుండా ఒక టీం వర్క్ లాంటి పనులు చేయాల్సి వచ్చింది వాటికి దూరంగా జరగడము, ఒంటరిగా ఉండడానికి ప్రిఫర్ చేయడము, ఇలాంటివి ఉంటుంటాయి అన్నమాట. నాలుగవది నిద్రలోని మార్పులు, నిద్ర ఆకలిలోని మార్పులు, బయోలాజికల్ ఫంక్షన్స్ అంటాం. ఇంతకుముందు 3 పొట్టలు శుభ్రంగా తినేవాడు, కానీ ఇప్పుడు ఆహారం క్వాంటిటీ తగ్గించేయడము, లేకపోతే టైంకి తినలేకపోవడము, వేరే వేరే ఇంతకుముందు సెట్ టైంకి తినేవాళ్ళు ఇప్పుడు వేరే వేరే టైమ్స్లో తినడము, అలాగే రాత్రి ఒక సెట్ టైంకి పడుకునేవాడు ఇప్పుడు పడుకోకపోవడము, మరియు క్వాంటిటీ ఆఫ్ the sleep, ఒక 8 గంటలు పడుకునేవాడు ఇంతకుముందు ఇప్పుడు పడుకోవట్లేదు, చాలా తగ్గిపోయింది, ఇలాంటి వాటిల్లో మార్పులు కనిపిస్తూ ఉంటాయి. దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు ఆ మనిషికి మానసికమైన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయి అనేసి.